నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, మూడో నెంబర్లో పుట్టిన వ్యక్తులు వచ్చేసి వారు ఎలా ఉంటారు, వారి యొక్క గుణగణాలు ఏంటి, అలాగే ఏంటంటే మూడో నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎవరు, అంటే మూడో నెంబర్ కింద ఏ వ్యక్తులు వస్తారు, మరి వారి లైఫ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే మరి వారు ఏ దేవుణ్ణి ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుంది, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
మూడో నెంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే మూడో తేదీన కానీ, పన్నెండో తేదీన కానీ, ఇరవై ఒకటో తేదీన కానీ, ముప్పయో తేదీన కానీ పుట్టిన వాళ్ళు మూడో నెంబర్ జాతకులు. లేదా డెస్టినీ నెంబర్లో మూడో నెంబర్ వస్తే, అంటే డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కూడితే వచ్చేది డెస్టినీ నెంబర్. ఈ డెస్టినీ నెంబరులో కనుక మూడో నెంబర్ వస్తే వాళ్ళకు కూడా పుట్టిన ఇరవై ఏళ్ళ తర్వాత ఈ లక్షణాలు వస్తాయి. ఈ మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళు ప్రాక్టికల్గా ఉండే మనుషులు. ప్రాక్టికాలిటీని నమ్ముతారు తప్ప మ్యాజిక్స్ నమ్మరు. వాస్తవానికి దగ్గరగా ఉంటారు తప్ప వాస్తవానికి దూరంగా ఉండరు. ప్రతిదాన్ని లాజిక్స్ నమ్ముతారు తప్ప మ్యాజిక్స్ నమ్మరు. ఏదైనా సరే వాళ్ళు నమ్మిన విషయాన్ని ఎదుటి వాళ్ళు వినే వరకు, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకునే వరకు వాదిస్తారు. ఆ వాదన ఎలా ఉంటుందంటే మనతో పోట్లాడినట్టుగా ఉంటుంది. ప్రతిదానికి వాదిస్తారు. కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతారు. మనం కష్టపడి పని చేసుకుంటూ పోతే ఫలితం అదే వస్తుంది కదా, ఈ పూజలే చేయాలా, ఈ పో ఈ హోమాలే చేయాలా, వీటి వల్ల ఏమొస్తుంది, దీనికన్నా మానవ సేవే మాధవ సేవ. పూజలకి హోమాలకి ఖర్చు పెట్టే డబ్బు పది మందికి భోజనం పెట్టడానికి ఉపయోగపడితే మనకు పుణ్యం వస్తుంది కదా, ఈ పుణ్యం కన్నా అది నయం కదా అనే ఇలాంటి వాదన వాదించే ధోరణిలో ఉంటారు ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు. దేన్నైనా సరే బాగా వాదిస్తారు. వీళ్ళు సొంత కుటుంబానికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. మన కుటుంబంలో మన మనుషులకి మనం సహాయం చేయకుండా బయట ఎవరికో వెళ్ళి ఏదో చేయటము, బయట ఎవరికో సహాయం చేయటము, బయట ఎవరికో ఏదో పని చేయడము, అది ఎంతవరకు కరెక్టు అని మాట్లాడతారు. ముందు మనం ఇంట్లో మన మనుషులకి మనం చేయాలి కదా, మన వాళ్ళకి మనం చేయకపోతే బయట వాళ్ళు ఎక్కడ చేస్తారు అనే మాటని వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఆ సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతారు. కుటుంబాన్ని ప్రేమిస్తారు, కుటుంబ సభ్యులకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, ఆ తర్వాతే బయట వాళ్ళకి ఇస్తారు.
వీళ్ళు ఉద్యోగం కన్నా వ్యాపారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఉద్యోగం కన్నా వ్యాపారానికి ఎక్కువగా ప్రాధాన్యం, అంటే ఒకళ్ళ దగ్గర ఉద్యోగం చేయడానికి ఇష్టపడరు, వ్యాపారం చేయడానికి ఇష్టపడతారు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నాకు బాస్ ఉండకూడదు, నాకు నేనే బాస్ అనే టైప్లో వీళ్ళ ధోరణి ఉంటుంది. సో వీళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా చేయకూడని పని ఏంటంటే గురువుల్ని పెద్దల్ని నిందించకూడదు, గురువుల్ని పెద్దల్ని తోలనాడకూడదు. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళు విమర్శించేదే వాళ్ళని. ఆయన పలానా గురువు అంట, ఆయన ఒకప్పుడు ఇలా ఉండేవాడు, ఆయన ఒకప్పుడు ఈ పని చేశాడు, ఆయన పెద్ద దొంగ, ఇలాంటి మాటలు వీళ్ళు మాట్లాడుతుంటారు. ఒకవేళ నిజంగా అవతల ఈ వీళ్ళు చెప్పే వ్యక్తి నిజంగా దొంగే అయినా కూడా వీళ్ళు ఆ మాట మాట్లాడడం వల్ల వీళ్ళకి బ్యాడ్ లక్ వస్తుంది. సో వీళ్ళు పెద్దల్ని, గురువుల్ని, స్వామీజీల్ని నిందించకూడదు, వేలెత్తి చూపించకూడదు. అలా చూపించడం వల్ల బ్యాడ్ లక్ని మూట కట్టుకుంటారు, దురదృష్టాన్ని మూట కట్టుకుంటారు. ఎప్పుడు కూడా ఎవరన్నా పెద్దవాళ్ళు కనిపిస్తే ఓ నమస్కారం చేయడం, నీకు ఇష్టం ఉంటే వాళ్ళతో కంటిన్యూ అవడం, నీకు ఇష్టం లేకపోతే పక్కకి తప్పుకోవడమే తప్ప వాళ్ళని విమర్శించి వాళ్ళు ఇలా వీళ్ళు అలా అనటం వల్ల మీ అకౌంట్లో బ్యాడ్ లక్ పడుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. గురువుల్ని పెద్దల్ని విమర్శించకండి, పాయింట్అవుట్ చేయకండి. ఒకవేళ నిజంగా గురువులు పెద్దలు మీరు మాట్లాడేవాళ్ళు వాళ్ళు దోషులైనా, వాళ్ళు దొంగలైనా, వాళ్ళు చెడ్డ మనుషులైనా అది వాళ్ళకే ఉంటుంది తప్ప మీరు పాయింట్అవుట్ చేయడం వల్ల ఆ బ్యాడ్ లక్ అనేది మీ అకౌంట్లో పడుతుందనే విషయాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి ఎవరిని పాయింట్అవుట్ చేయకండి. ఈ విధంగా చేసుకుంటే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. గురువారం నాడు నియమనిష్టలతో ఉండి గురువారం నాడు వీళ్ళు దత్తాత్రేయుడి గుడికి కానీ శివాలయానికి కానీ, లేదా ఒకవేళ మేము సాయిబాబాని నమ్ముతామండి, మాకు సాయిబాబా అంటే ఇష్టం అంటే సాయిబాబా గుడికి కానీ వెళ్ళడం వల్ల వీళ్ళకి మరింత అదృష్టం చేకూరుతుంది. ఆదివారం నాడు గురువారం నాడు వీళ్ళు నియమనిష్టలతో ఉండాలి. ఆదివారం నాడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి చేయకూడని పనులు చేయకూడదు. మద్య మాంసాలకి, ఇతర విలాసాలకి, ఇతర షోకులకి, సరదాలకి, జల్సాలకి గురువారము ఆదివారము దూరంగా ఉండి నియమనిష్టలతో ఉండటం వల్ల వీళ్ళు జీవితంలో అనుకున్నవన్నీ సాధించగలుగుతారు, సక్సెస్ని పొందగలుగుతారు. గురువుల్ని నిందించకుండా, గురువుల్ని పాయింట్అవుట్ చేయకుండా, గురువుల్ని విమర్శించకుండా ఉండడం వల్ల మరింత గురువు అనుగ్రహాన్ని వీళ్ళు పొంది జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
గురుగారు, మరి ఈ వ్యక్తులు వచ్చేసి మూడో నెంబర్లో పుట్టిన వ్యక్తులు వచ్చేసి లైఫ్లో ఒకళ్ళు వీళ్ళు సక్సెస్ అవ్వాలన్నా కానీ వీరి దగ్గర అంటే వీరి దగ్గరికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటారు?
వీళ్ళు జనరల్గా కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతారు, జాతకాలని వాటిని ఎక్కువగా నమ్మరు. కాబట్టి నమ్మాలి. ఈ విషయం తెలుసుకొని ఒకసారి వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని, వాళ్ళ పేరు ఎలా ఉంది, పేరులో నెంబర్ ఎలా ఉందో చూపించుకొని జీవితంలో తీసుకోవాల్సిన పరిహారాలు చేసుకోవాల్సిన, అంటే గ్రహస్థితిని అనుసరించి. ఇప్పుడు మనం చెప్పింది మూడో తారీఖున పుట్టడం వల్ల మీరు చేయాల్సిన పనులు గురువారం నాడు, ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండమని చెప్పాము. కానీ జాతకం చూసిన తర్వాత అసలు మీకు ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి, మనకి ఎప్పుడు ఏ దశ ఎలా నడుస్తుంది, ఎప్పుడు ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నాం అనే విషయాలు జాతకం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. సో జాతకం చూపించుకొని, అట్లాగే పేరు, మన మనకి జాతకంలో అదృష్టం ఉన్నా కూడా మన అదృష్టాన్ని మాయం చేసేది మన పేరులో రాంగ్ నెంబర్. దీన్ని ఒకసారి చూపించుకొని మనం ఎలా పిలువబడాలి, ఎలా మనం జీవితంలో ముందుకెళ్ళాలి, ఇంకేమేం పరిహారాలు చేయాలి. కామన్గా అయితే వీళ్ళు గురువారం ఆదివారం నియమనిష్టలతో ఉండి భక్తితో దేవాలయానికి వెళ్ళి పూజ చేయించుకోవడం. తర్వాత ముఖ్యంగా గురువారం నాడు శనగల్ని, తాలింపు శనగల్ని దేవాలయంలో నివేదించి పంచిపెట్టడం ద్వారా వీళ్ళకి ఏదన్నా గ్రహదోషాలు ఉన్నా కూడా పోతాయి. తాలింపు శనగల్ని మీరు ఒకవేళ సాయిబాబా అంటే అన్ని అన్ని గుళ్ళల్లో మీరు తీసుకెళ్ళి నైవేద్యం పెట్టరు, సాయిబాబా గుళ్ళో అయితే పెడతారు. సో మీరు ఇంట్లో ఒక కిలోన్నర శనగలు నానబెట్టి తాలింపు వేసి అవి బాబా గుడికి తీసుకెళ్ళి అక్కడ బాబా గారికి నివేదించి, నివేదించిన తర్వాత వీళ్ళు సగం తీసుకుంటారు, సగం వీళ్ళకి ఇస్తారు. సో ఇచ్చిన ప్రసాదాన్ని, వీళ్ళకి ఇచ్చిన ప్రసాదాన్ని వీళ్ళు అక్కడ అందరికీ పంచిపెట్టి వీళ్ళు కొంచెం ప్రసాదం తీసుకొని ఇలా ప్రతి గురువారం ఆదివారం చేయడం వల్ల మంచి అదృష్టాన్ని, మంచి జాతక పరిహారాల్ని, గ్రహ దోష నివారణని వాళ్ళు పొందగలుగుతారు.
ఓకే గురుగారు, మూడో నెంబర్లో పుట్టిన వ్యక్తుల యొక్క గుణగణాలు ఏమిటి, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మరి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.